హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి రాజీ నాని ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నారు అన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్ది, అందుకని స్టార్ట్ చేయండి.
ఏమైంది?
నేను హైట్ లేనని చెప్పి మా ఆయన టొంగల్లా చూస్తున్నాడు.
సరే మెట్టు ఎక్కు, అలా మెట్టు ఎక్కుతుంది బా.
దిగు.
ఓకేనా? సరే దిగు. ఇప్పుడు చెప్పు.
సరేనండి, ఇంక ఈరోజు అయితే మా చిన్న అత్తల ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఎందుకు ఏంటంటే ఇంకా మా మహేంద్ర పెళ్ళి అయితే ఇంకా అలా ఆగింది కదా, అంటే ఇంటి పనులు చేస్తా అలా అలా ఆగింది కదా. ఇంటి పనులు అసలుకి ఎంతవరకు చేశారో, అసలు ఇంకా ఏమేం చేయాలో ఏంది రోజులు అని చెప్పేసి మా అత్తనే మామని అడగబోతున్నాం అండి. ఇంక ఇల్లు కూడా ఇంకెంతవరకు అయిపోయింది ఏందని చెప్పేసి మీకు ప్రతిదీ చూపిస్తాను, చూసేద్దామండి.
రేపు నుంచి మొదలు పెట్టాలంటలే, కానీ ఇన్ని రోజులు డిలే ఎందుకైందో అడుగుదాం.
అవును, అసలుకి వాళ్ళ మాటలోనే విందాము, ఏమన్నా మనీ ప్రాబ్లమా లేకపోతే మంచి ముహూర్తాలు లేకనా లేకపోతే ఏందా అని చెప్పేసి.
ముహూర్తాలు మనకు అలాంటివి ఏమి ఉండవులే రాజు, ఏ రోజైనా మంచి రోజైనా దేవుడు అన్నాడు.
ఉంటాయి కదా నెల పొడుపు అమావాస్య అని చెప్పి ఇంకా అడుగుదాము చిన్న అత్తన చిన్న మాయని.
సరేనండి, ఇంకా అక్కడికి వెళ్దాము. అందుకంటే ముందుగా మొత్తం వాళ్ళ దగ్గర కూడా ఒక వెళ్ళొద్దాము. ఎందుకంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళొచ్చాను చిన్న పని మీద. అటు కూడా అత్తమ్మ దగ్గర కూడా వెళ్ళొచ్చినట్టు ఉండిద్ది కొంచెంసేపు. వెళ్దాం మరి.
సరే,
అలానే ఇంకా మా వదిన, అలానే మా అన్న అంటే రాజుల అక్కయ్యలను మా సటుగుడు వంశాన్ని వచ్చారన్నమాట.
అక్కడ కూడా వెళ్ళొద్దాం. అత్తమ్మోళ్ళ ఇంటికి కూడా సుహాస్ని సాహస్ కూడా వెళ్ళారండి. మూడు సార్లకి వెళ్ళొద్దాం ఈరోజు.
అక్కడ చూసుకొని అక్కడ చూసుకొని వెళ్దాం వెళ్దాం మరి.
సరే, ఇదిగో
మంచం కూడా ఒకటేమో ఇరిగిందండి దీన్ని. ఇంకా మా ఇంటికాడ ఏమో మంచాలు ఏమి ఇరిగిన కోడు ఎక్స్ట్రా ఏదైనా ఉంటే అడుగుదాం. అది మీ బావన్నాడు కదా బిగిస్తాడు,
మా బావ బాగు చేస్తాడండి మంచాలు, ఏమన్నా తలుపులు బాగు చేయటం, వడ్రంగి పని.
వడ్రంగి పని చేస్తాడు, నేనే మేస్త్రి పని చేస్తాను. ఇంకా వెళ్దాం పదండి. ఇప్పుడే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన కాంచి ఇంకా రాజు టైట్ అయిపోయిందని చెప్పేసి నిద్రపోతా ఉంది. ఇప్పుడే లేపాను, అందుకే మొహాలు ఎలా
సరేనండి, ఫస్ట్గా అయితే ఇంక అమ్మోళ్ళ ఇంటికై వచ్చాము. మొన్న మా అన్నయ్య పప్పన్నాలు అయితే జరిగాయి కదండి, ఇంకా అందుకని చెప్పేసి మా అక్కయ్యలందరూ ఇక్కడనే ఉండిపోయారు. ఎనుకొండ వెళ్ళి ఇంకా వస్తూ వస్తూ నేనైతే పూలు తెచ్చుకున్నాను కదండి. ఇంకా వాళ్ళ దగ్గరకు వస్తే అయితే పూలు మొత్తం పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మర్చిపోయి పూలు మొత్తం పెట్టుకునే వెళ్ళకే ఇంకా ముగ్గురు అక్కలు అడిగారండి, పూలు మాకేయి మాకేయి అని చెప్పేసి. ఈ పిల్ల మరీ ఎక్కువ మా అక్కాయి అయితే ఇంకా నా తలలో పూలు తీసి ఇంకా అబ్బలు సగం పెట్టుకొని నా క్వశ్చన్ పెట్టింది అనమాట. ఇంకా డ్రెస్ చాలా బాగుంది అమ్మాయి, కాటన్ డ్రెస్లు అయ్యేది అని చెప్పేసి అడుగుతూ ఉంది. ఇంకా అదే కాకుండా ఇంకా అమ్మకు కూడా కాయలు అవి తీసుకొచ్చాను ఇంకా వెనుకొండ నుంచి వచ్చి అయితే. ఇంకా మా అక్క వీళ్ళందరూ మేమంతా కలిసి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ
తీసుకురా పట్టాను, తీసుకోమే.
బావా బావు బావ నీ దండం పెడతా బావా, బావా
పెట్టి దాన్ని పెట్టి ముందు.
బావ, నీ దండం పెడుతుంది బావ.
ఏ పుత్తే
మా ఓన్ తీసుకుంటుంటే నిన్నెవరు చేస్తున్నారు? హాయ్ నానా, ఏం సంగతులు?
ఇది మా చక్కని తల్లి అండి, మా ఏసాటిగా.
ఏ సుహాసిని ఇలాగ వచ్చాం, రెండు పళ్ళు వచ్చినాయి వీడికి కూడా.
రెండు కింద రెండు పైన నాలుగు చాలా బావా, నిన్న కూడా మేము పడ్డాం బావా.
ఓమా పుత్తే.
మా వదినాలండి, మా వదినాన ఇంకా మా మరదల మాట. మా వదినాల అబ్బాయి, ఇద్దరు పిల్లలు,
ఈడు బా సిగ్గు మొహమాటాలండి, రోసం కూడా తగ్గడం ఉంది.
వాళ్ళ మేనమామ పోలికలు అంతా. అన్నా
సరేనండి, మా చిట్టి కొడుకుతో అయితే ఆడుకున్నాం కదా. మా అక్కాయిలు మేమందరం కలిసి అయితే ఇంక చాలా చక్కగా అయితే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇసాక అయితే కాసేపు ఏడుస్తాడు కాసేపు ఉంటాడని అండి. ఇంక మా అక్క దగ్గరికి అయితే ఇంకా చూడండి నా కాడుండి మా అక్క కాడికి పోవటానికి అసలు ఎట్లా నవ్వుతున్నాడు. మేమందరం కలిసి మాట్లాడుకుంటూ ఉంటున్నాము. ఇంకంటే మొన్న మొన్న పప్పన్నాల రోజు షార్ట్ వీడియో పెట్టాం కదండి పల్లెటూరు అని చెప్పేసి. ఇంకా అలా షార్ట్ వీడియోలు అయితే ఇంక వీళ్ళందరూ ఉన్నారు కదా, మేము ఉన్నాం మేము ఉన్నాం అని చెప్పేసి ఇంకా అవి మాట్లాడుకుంటూ ఉన్నాము. అదే కాకుండా మా పెద్దమ్మ అయితే వచ్చిందండి. నిన్న మొన్న పప్పన్నాలు జరిగిన రోజు అసలుకి ఒక్క ముద్ద కూడా తినలేదండి మా పెద్దమ్మ అయితే. ఇంకా అవి ఇంకా అంటే వాళ్ళు కొట్టేయటం, వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా అని చెప్పేసి సరిపోయింది. ఏం పెద్దమ్మ మరి అంతా సరిపోయిందంటే ఇంకెక్కడమ్మా ఇంకా ఆ ఊరోళ్ళకి చాలలేదు అందుకని చెప్పేసి మళ్ళీ పది కేజీలు చికెన్ తీసుకొచ్చి వైట్ రైస్ చేసి ఇంక మళ్ళీ వాళ్ళకి అంటే భోజనాలు అయితే ఇంక అందరికని చెప్పేసి చేసామండి. ఇంక లాస్ట్కి అయితే సాంబార్పాడు వాళ్ళకైతే చాలలేదని చెప్పేసి ఇంక ముందుగానే ఇంకా భోజనాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి చూసుకొని అయితే మళ్ళీ భోజనాలు అయితే చేశారండి. అంతా సగలేకుండా చాలా బాగా జరిగాయండి మొన్న పప్పన్నాలు అయితే. ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, అత్తమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. ఇంక రాగానే అత్తమ్మ అయితే దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉందండి. సాస్ అయితే వెనకమాలుగా ఉండి ఇంక అత్తమ్మని అయితే పీగుతూ ఉన్నాడు. సుబ్బు బుజ్జి వాళ్ళు కూడా ఇంకా చిన్నపిల్లి మ్యారేజ్ అయిపోగానే ఇంక ఇక్కడికైతే వచ్చారండి. ఇంకా అమ్మమ్మ మాయ ఇంక వీళ్ళందరూ అయితే టీవీ చూస్తూ ఉన్నారు. ఈలోపు కరెంటు పోయలకే ఇంకా అందరూ బయటకు వచ్చేసారండి. ఇంకా అందరం కలిసి అయితే మాట్లాడుకుంటున్నాం. ఇంక ఈలోపు కూలింగ్ వాటర్ ఇచ్చలేక బుజ్జి తాగుతూ ఉన్నాము. ఇంకా వీళ్ళంతా కలిసి మేము కలిసి మాట్లాడుతున్న తర్వాత గుంటిపాలెం కూడా వెళ్ళిపోదామండి. సాహసకై సంతోషానికి అయితే హద్దులు లేవు. ఎందుకంటే వినకుండా వెళ్ళి బ్యాగ్ అయితే తీసుకొచ్చాం కదా, వాళ్ళ తాతయ్యకి ఇంకా అయ్యి చెప్పేసుకొని రేపు స్కూల్కి వెళ్ళాలని గుంటిపాలెం వెళ్ళిపోదామండి.
ఓకేనండి, ఇంకా అమ్మ ఇంటికి కాంచి అయితే మా బాబు ఇంటికి వచ్చాము. ఇంకొచ్చేసరికి పొద్దుగూకింది. ఇంకా ప్లాస్టింగ్ ఆయన చేసాము, పంచ ఒకటే ఉంది చూపించాల్సింది, కానీ ఇంకా డార్క్గా ఉందని చెప్పేసి చూపించలేదు.
హాయ్.
సరేనండి, ఇంక కూడా సరదాగా మా చిన్నమ్మతో కామాటి మనం మాట్లాడుకొని ఇప్పుడు దాకా రాజకుమార్ ఇద్దరు ఇంట్లో పనులు చేస్తున్నారు. మా చిన్నమ్మ ఇద్దరు కలిసి ఇంకా వెళ్తున్నాం ఇంకింటికి అయితే. వెళ్దాం మరి.
వెళ్దాం.
ఏం సాహసు ఏది ఏంటిది? పాస్ ఒక్కనా? ఇదేగా పాస్ ఒక్క.
హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ చెప్పమా.
గుడ్ మార్నింగ్ అండి.
శుభోదయం.
శుభోదయం.
ఎలాగున్నారు?
ఎలా ఉండారు?
బాగున్నారా? మా మనవడు సపోర్ట్ చేస్తున్నారా?
బాగుండారండి. మా మనవడు సపోర్ట్ చేస్తున్నారా?
ఈరోజు ఏమి వండబోతున్నావు స్పెషల్గా మరి నాకు?
రాత్రి చికెన్ కూర ఉంది, తిను.
ఆహా సరేనండి. ఇంకా రాత్రి మీకు చూపిద్దాం అంటే మొత్తం డార్క్గా చీకటిగా ఉంది కదా, పని ఎంతవరకు వచ్చిందో అసలుకి ఏదో మొత్తం మీకు చూపించలేదు కదా. ఇంకా అక్కడ నుంచి ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఇంకా ఉదయం లేచి నేను పనికి వచ్చాను అనమాట. ఇంకా మన వీడియో చెప్పే కదా, మా బాబాయ్ది పని సగంలో అయిపోయిందండి. మళ్ళీ పని మొదలు పెట్టాలి. పని అయిపోయిన వెంటనే ఇంకా మహేంద్ర బాబుది ఇంకా మ్యారేజ్ అయితే ఇంకా దగ్గర రాబోతుంది. ఇంకా పప్పనాలు అయితే అటుపక్క ఇటుపక్క రెండు పక్కల పప్పనాలు అయిపోయినాయి. ఇంకా ఇంటి పనులు అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు తెచ్చుకోవడం అన్ని అన్ని పనులు చాలా ఉన్నాయి. ఇంకా మెల్లమెల్లగా అవుతూ ఉంటాయి పెళ్లి పనులు అయితే.
వెళ్ళిపోను
తర్వాత వచ్చేసి ఇంకా చేసిన వరకు అయితే మొత్తం పెయింట్ వేయాలి, మొత్తం చూపిస్తాను. అలానే మా చిన్నమ్మళ్ళు సెల్ఫుల బదులు ఇవి తెచ్చుకున్నారు బండ్లు, ఇంకా అవి కూడా చూపిస్తాను.
బండ్లు.
అంటే ఇంకా మళ్ళీ రెండోసారి పోయి మెటీరియల్ తెచ్చుకున్నారు, అవి ఏ తెచ్చుకున్నారో చూపిస్తాను చూడండి. మెయిన్ థింగ్ ఇది వచ్చేసి ఇంకా డోర్ అండి. ఫ్రంట్కి ఏం చూ ఇక్కడ ఉంది చూసారా, అలాగే అక్కడ డోర్ బిగించాలి, ఆ డోర్ మాట అది. తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా ఇవి బండ్లు అంటే సెల్ఫ్లకి హాఫ్ ఇంచ్ బండ్లు మొత్తం ఇవి. అదేమో గ్యాస్ బండ్కి, ఏమో మిగతా ఏమో సెల్ఫ్లకి, ఇంట్లోకను అలానే కిచెన్లోకి. ఇంకా అయ్యి అనుకుంటే తీసుకొచ్చింది సిమెంట్ కట్టలు తీసుకొచ్చారు. సిమెంట్ కట్టలతో పాటు ఇంకేం తీసుకొచ్చారే అయ్యానా? చిన్న మొత్తం నడిపావా? ఓకేనండి, ఇదే కిచెను. ఇంకా ఈ ఈ రూమ్ అయిపోయింది కదా, మీకు మన వీడియోలు చూపించే కదా మెయిన్ రూమ్ బెడ్రూమ్. ఈ రూమ్ మొత్తం చేసేయడం అయిపోయింది ప్లాస్టింగ్. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఇంకా కి కిచెను, ఈ కిచెన్లో అయితే ఇంకా ప్లాస్టింగ్ మొదలు పెట్టబోతున్నాము. ఈ మొత్తం చేయాలి. ఈ రాళ్ళు తీసే బాబాయ్, ఈ డబ్బా ఎన్ని బయట పెట్టండి. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అయితే పని మొదలు పెడతాము. ఇంకా రాజకుమారి, సుహాసిని, సాజ్బాబు ఇంకా లేవలేదు, నిద్రపోతున్నారు. ఇంకా కాసేపైన కాసేపైన తర్వాత లెగుతారు అనుకుంటా వాళ్ళు. ఇంకా ఇంట్లో పనులు చేసుకునేది రాజకుమారి వచ్చేసరికి భోజనం ఇంకా సిద్ధపరచుకుంటావు బావా అని చెప్తే వద్దులే మా చిన్నమ్మ దగ్గర తింటానని చెప్పాను. ఓకేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి.
ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మా సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.